ప్రధాని 11 ఏళ్ల విజయపాలనపై ప్రజలకు వివరించిన BJP నేతలు. మోదీ హయాంలో భారత్ అభివృద్ధిలో దూసుకెళ్తుందని స్పష్టీకరణ. దేశంలోని BJP ప్రభుత్వ హయాంలో గత 11 ఏళ్ల పాలనలో దేశ ప్రజలకు సుపరిపాలనను అందించడం జరిగిందని BJP నేత ఎచ్చెర్ల ఎమ్మెల్యే ఎన్ ఈశ్వర్రావు అన్నారు. గురువారం పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో శ్రీహరి సన్నిధి కళ్యాణ మండపంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశ అభివృద్ధికి తారక మంత్రంగా మోడీ సుపరిపాలనను అందించారన్నారు. గడిచిన 11 ఏళ్లలో 20 కోట్ల కుటుంబాలకు BJP ప్రభుత్వం చేయూతనిచ్చిందన్నారు. మైనార్టీల కోసం కాంగ్రెస్ రాజ్యాంగ సవరణ చేస్తే BJP ప్రభుత్వం దళితులు, గిరిజనుల సంక్షేమం కోసం రాజ్యాంగాన్ని సవరణ చేసిందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు ద్వారపురెడ్డి శ్రీనివాసరావు, రాష్ట్ర ప్రచార కార్యదర్శి సుహాసిని, ఇతర నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు.
11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పాలన మనం కల్లారా చూసాం. స్వతంత్రం వచ్చిన తర్వాత సుమారు 60 సంవత్సరాల పాటు భారతదేశాన్ని ఏలినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం భారతీయులందరికీ కూడా చాలా అన్యాయం చేసింది. ఎప్పుడు వాళ్ళు ఓటు బ్యాంకింగ్ రాజకీయం కోసమే 60 సంవత్సరాల పాటు పడ్డారు తప్పించి బడుగు బలహీన వర్గాల కోసం ఏ రోజు కూడా వాళ్ళు ప్రయత్నించలేదు. వాళ్ళ సంక్షేమం కానీ అభివృద్ధి కోసం కానీ ప్రయత్నించలేదు. మనం అక్కడ చూసాం, ఆ స్లైడ్లో చూస్తే, ఎగ్జిబిషన్లో చూస్తే, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారు అన్న మాట, నేను రూపాయి పంపిస్తే కేంద్రం నుంచి పేదవాడికి 15 పైసలు అందుతుంది అని. అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎలా ఉండేదో ఈరోజు మనం చూసాం. రూపాయికి రూపాయి కూడా పేదవాడికి అందేంత ట్రాన్స్పరెంటేషను ఈరోజు మన నరేంద్ర మోడీ గారి పాలనలో మనకు వచ్చింది. అటువంటి పాలనలో ఈరోజు 11 సంవత్సరాలు పూర్తి చేసుకొని ప్రజలందరూ కూడా సంతోషంగా నరేంద్ర మోడీ గారు ఇంకా భవిష్యత్తులో ఆయన జీవించి ఉండేంతవరకు కూడా భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉండాలని కోరుకునే ఈ ప్రజలు ఈరోజు మన దేశంలో ఉన్నారు.